Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో చేసుకుంటున్న రెసిపీ వచ్చి అందరూ ఎంతో ఇష్టంగా తినే పచ్చి రొయ్యల కర్రీ. ఈ కర్రీని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా క్రష్ చేసుకున్నట్టు పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి 5-6 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయల పేస్ట్ వేసుకుందాం. ఈ ఉల్లిపాయల పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 7-8 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 7-8 నిమిషాల తర్వాత మనకి ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అవుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే మనకు కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుంది. తర్వాత సన్నగా తరిగిన ఒక టమాటాని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా కూడా బాగా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత నేను ఇక్కడ అర కేజీ రొయ్యలు తీసుకొని పైన ఉన్న వీణ తీసి నీట్గా క్లీన్ చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి టమాటా అనేది బాగా సాఫ్ట్గా ఉడికింది. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న రొయ్యలన్నీ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా మగ్గించుకుంటే మనకి రొయ్యలు అనేవి బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా 2 నిమిషాల తర్వాత మనకి ఇవి బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడగా 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందాం. కర్రీకి సరిపడగా ఉప్పు వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని చింతపండు రసం తీసుకుందాం. చింతపండు రసం వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి కర్రీకి సరిపడగా వాటర్ వేసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది ఇలా దగ్గరికి అవుతుంది. రొయ్య ఉడకడానికి కూడా టైం పడుతుంది కాబట్టి మంటని ఎక్కడ హై ఫ్లేమ్లో పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే రొయ్య అనేది బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది.
ఇలా బాగా దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మనకి కర్రీ అనేది బాగా రెడీ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన పచ్చి రొయ్యల కర్రీ. ఈ కర్రీ మీకు నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కింద కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.